అండి. ఈరోజు నేను అందరికీ ఇది చాలా మందికి కూడా ఉపయోగపడుద్దండి. నేను ఏదైనా కానీ అందరికీ ఉపయోగపడేవే నేను చెప్పాలనేసి డిసైడ్ అయిపోయానండి. నాకు తెలిసినవి, అలానే నాకు ఎక్స్పీరియన్స్ అయినవి, నాకు మంచిగా అనిపించినవి అయితే నేను తప్పకుండా అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే మనకు తెలిసినవి చెప్తే ఎవరో అట్లీస్ట్, ఎందుకంటే మన వీడియోస్ అంత పాపులర్ కాదు, ఎవరో ఒక్కరైనా కానీ మన వీడియో చూసి కొంచెం ఫాలో అయితే వాళ్ళకు కూడా రిజల్ట్, మంచి రిజల్ట్ వస్తే హ్యాపీనే కదండి. సో అందువలన నేను ఈ వీడియో చేస్తున్నానండి. చాలా మందికి కూడా మనకి కామన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే హెడేక్ అండి. హెడేక్ వేరు, మైగ్రేన్ వేరు, బ్రెయిన్లో ప్రాబ్లం ఉన్నప్పుడు వచ్చే తలనొప్పి వేరుగా ఉండిద్దండి. ఈరోజు నేను ఏంటంటే అవి కాదు కానీ మైగ్రేన్ గురించి అయితే నేను మీతో చెప్తానండి. నాకున్న మైగ్రేన్ని నేను ఎలా తగ్గించుకుంటున్నాను, నేను ఏమి ఏమేమి ఫాలో అవుతున్నాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మనకి నా వీడియో కాదండి, చాలామంది వీడియోస్ ఉన్నాయి. నేను చాలా చిన్నదాన్ని అనమాట. ఎందుకంటే నాకు వాళ్ళకున్నంత నాలెడ్జ్ లేకపోవచ్చు, వాళ్ళకున్న ఏజ్ కూడా లేదండి. కానీ నేను ఫేస్ చేసింది, నాకు ఎలా ఉండిద్ది మైగ్రేన్ వచ్చినప్పుడు, అసలు నేను ఎలా అయిపోతాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. మైగ్రేన్తో వలన నేను జాబ్ను కూడా దూరం చేసుకొని ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చిందండి. చాలా సంవత్సరాలు కూడా నేను మైగ్రేన్కి భయపడి నేను ఇంట్లోనే ఉండిపోయాను. అలానే ఇప్పుడు నేనైతే జాబ్ చేస్తున్నానండి. నేను జాబ్ చేస్తున్నాను. నేను జాబు ఎందుకంటే భయపడి వెళ్ళలేదు, కానీ ఇప్పుడు తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చి జాబ్కి అయితే వెళ్తున్నాను. సో నేను జాబ్కి వెళ్తా, మైగ్రేన్ నేను ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. ఎందుకంటే మనకి మైగ్రేన్ ఎక్కువ మనకి ఏంటంటే లేడీస్లో ఎక్కువ ఉండిద్దండి ఇది. ఎందుకంటే మనకి చాలామందికి హార్మోన్స్ చేంజెస్ వలన, అలా మనకున్న మెంటల్ టెన్షన్ వలన, స్ట్రెస్ వలన మనకి మైగ్రేన్ అనేది వస్తుంది. నాకు ఎలా మైగ్రేన్ వస్తుందో నేను చెప్తానండి. నేను ఇంట్లో ఉన్నంతసేపు నాకు ఏమీ ఉండదండి. ఎప్పుడైనా హెడేక్ ఉంటే కొంచెం పడుకుంటాను. అదే నేను బయటికి వెళ్ళాను అనుకోండి అనుకోండి నాకు వెంటనే హెడేక్ వచ్చిద్దండి. నేను ఏదైనా నాకు షాపింగ్ చేయటం అంటే బాగా ఇష్టం అనమాట. కానీ నేను వెళ్ళాను అనుకోండి, వెళ్ళినంత హుషారుగా వచ్చేటప్పుడు నేను ఉండను అనమాట. ఎందుకంటే కొంచెం దూరం తిరిగితేనే, కొద్దిగా ఎండ తగిలితేనే నాకు హెడేక్ వచ్చేసిద్దండి. హెడేక్ ఎలా వచ్చిద్దంటే సివియర్గా వచ్చేసిద్దండి నాకు అసలు హెడేక్. ఎట్లా అంటే ఇంకా వచ్చి నేను ఎట్లా అంటే ఒక చీకట్లో పడుకుండిపోతాను. మామూలుగా అయితే మైగ్రేన్ చాలా మందికి చాలా రకాలుగా వస్తుందండి. కొంతమంది వెలుతురుని చూస్తే తట్టుకోలేరు, కొంతమంది సివియర్గా హెడేక్ వచ్చిద్ది. కొంతమంది సౌండ్స్ని తట్టుకోలేరు, అలానే కొంతమంది ఇరిటేట్ అవుతూ ఉంటారు, ఎవరైనా పలకరించినా కానీ కోపం వస్తుంది. ఇవన్నీ కూడా నాకు ఉన్నాయండి. ఎందుకంటే ఆ టైం అప్పుడు ఎవరైనా మాట్లాడినా, ఎవరైనా నన్ను నా మీద జోకేసినా, అంటే మా ఇంట్లో కూడా నాకు చాలా కోపం వచ్చిద్దండి. రాగానే అసలుకి ఎంత హెడేక్ వచ్చిద్దంటే బా ఎందుకు అనిపించిద్ది. రాగానే పడుకుని పోతాం అనమాట. ఆ టైంలో నువ్వు ఏ పని ఎంత ఎమర్జెన్సీ అయినా పక్కన వాళ్ళు ఏమైపోతున్నా కానీ మనం నిలబడలేమన్నమాట. మనం ఒకవేళ ఉంటే మన తల మొత్తం తిరిగిపోయిద్దండి. అసలు మనం ఎట్లా ఎట్లా పట్టుకున్నా కానీ అసలు ఆగదన్నమాట. పడుకోవాలి పడుకోవాలి. సౌండ్స్ మెయిన్ అండి, నాకు సౌండ్స్ ఆ టైంలో సౌండ్స్ అస్సలు వినపడకూడదు అనమాట. నాకు సౌండ్స్ వినపడితే ఇరిటేషన్ వచ్చేసిద్దండి. అలానే ఇంకోటి లైట్స్ లైట్స్ ఉన్నా కానీ నాకు చాలా అంటే ఇది ఇది నాలో ఉన్నానండి, నాలాగే వేరే వాళ్ళకు ఉండాలని లేదు, వేరే వాళ్ళకు ఉన్నట్లుగానే నాకు ఉండాలని లేదనమాట. ఎందుకంటే చాలా మందికి చాలా రకాలుగా వచ్చిందండి, నాకు వచ్చే రకాలు నేను చెప్తున్నాను అనమాట. లైట్స్ లైట్స్ అస్సలు చూడలేనండి నేను, సౌండ్స్ వినలేను అనమాట. అలానే ఆ టైంలో వెలుతురుని చూడలేమన్నమాట. అంటే ఏంటంటే మనకి లైట్ కాకుండా పక్కన చుట్టుపక్కల ఏమైనా వెలుతురుస్ ఉన్నా కానీ అస్సలు ఉండదండి. ఏం చేస్తాము అప్పుడు అసలు మొత్తం ఎట్లా అంటే అసలు హెడేక్, అసలు మనకి హెడ్ ఎక్కడ ఉందో ఏం అసలు బరువు అంత విపరీతంగా ఉండిద్దండి. ఈ మన కను దగ్గర మనకి హైబ్రోస్ ఉంటాయి కదా, మనకి ముక్కు కొంచెం పైన అంటే మనకి బొట్టు పెట్టుకుంటాం కదండి, దాని కింద చాలా విపరీతంగా వచ్చిద్దండి. కొంతమందికి మిడిల్లో వచ్చిద్ది, కొంతమందికి లెఫ్ట్ సైడ్ వచ్చిద్ది, కొంతమందికి రైట్ సైడ్ వచ్చిద్ది. ఇలా మైగ్రేన్ వస్తూ ఉండిద్దండి. మనం మైగ్రేన్ వచ్చినప్పుడు కొంతమంది రిలాక్స్ కోసం అల్ట్రాసెట్, నేను ఎప్పుడన్నా ఒక్కసారి అల్ట్రాసెట్ వేసుకుంటానండి. డోలో ఎక్కువ వేసుకుంటారు. మామూలుగా మైగ్రేన్ వస్తే ఏంటంటే నెక్సిడమ్ వేసుకుంటారు అనమాట, ఫైవ్ హండ్రెడ్ ఎంజీ వేసుకుంటారు. అది వేసుకుంటే రాదండి. సో నే నాకు అలా ఉండిద్ది అనమాట. ఎక్కడైనా నేను వెళ్ళి చాలా హ్యాపీగా వెళ్తానండి బయటికి మాత్రం, కానీ కొద్దిసేపు తిరిగితేనే హెడేక్ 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 అనుకుంటా బస్సులో కూర్చొని అమ్మా నాకు వచ్చేసింది హెడేక్ నాకు వచ్చేసిందని ఇంటికి వచ్చి పడిపోతాం అనమాట. ఆ రోజు నైటు నేనైతే ట్యాబ్లెట్స్ వాడినండి, ఎందుకంటే నాకు అదే అలవాటు అయిపోద్దని. నాకు అలా హెడేక్ వచ్చినప్పుడు నేను పడుకుండిపోతాను అనమాట. ఇంకోటండి మెయిన్ మనకి హెడేక్ వచ్చినప్పుడు ఏంటంటే వామిటింగ్ వచ్చేసిద్దండి. నాకేంటంటే హెడేక్ వచ్చినప్పుడు చాలా ఒక గంట గంటన్నర సేపు నేను చాలా ఇబ్బంది పడిపోతాను. ఎప్పుడైతే నాకు వామిటింగ్ వచ్చేసిద్దండి, కొంతమంది సెన్సేషన్ ఉండిద్ది, కొంతమందికి వామిటింగ్ అయిపోయిద్ది. నేను వెళ్ళిపోయి వామిటింగ్ చేసేసుకుంటాను అనమాట. అబ్బా వామిటింగ్ చేసుకునేటప్పుడు ఉండిద్దండి హెడేక్, అసలు ఎందుకు ఈ జన్మ అనిపించిద్దండి. ఆ వామిటింగ్ చేసుకున్న తర్వాత కొద్దిగా రిలాక్స్ ఉండిద్దండి. అలా నాకు రెండు సార్లు వామిటింగ్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత అప్పుడు ప్రశాంతంగా పడుకుండిపోతానండి. మామూలుగా అయితే అసలు నేను అన్నం తినకుండా ఏదో ఒకటి తిని పడుకుంటాను నైట్. ఆ హెడేక్ వచ్చినప్పుడు నేను అసలు అన్నం కూడా తినను అనమాట, ఏమి తినను. తినకుండానే ఇక రెండు సార్లు వామిటింగ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ మనం ఎక్కువ తిన్నామంటే మళ్ళీ అట్లనే హెడేక్ అయిపోయినా కానీ ఇంకా హెడేక్ వస్తూ, అంటే వామిటింగ్ అయిపోయినా కానీ హెడేక్ వస్తూనే ఉండిద్ది. అయినా కానీ ఇంకా పడుకుండిపోతాను అనమాట. పడుకున్నప్పుడు తెల్లారిన తర్వాత తగ్గిపోయిద్ది. ఇది ఏంటంటే మనకి బ్రెయిన్లో వచ్చే ప్రాబ్లంతో వచ్చే హెడేక్స్ వేరు, మైగ్రేన్ హెడేక్స్ వలన వచ్చే మైగ్రేన్ వలన వచ్చే హెడేక్లు వేరుగా ఉంటుందండి. సో ఆ రోజు నైట్ మనం రెస్ట్ తీసుకుంటే మార్నింగ్ కల్లా తగ్గిపోయిద్ది. అట్లా నాకు ఏదైనా నేను ఎక్కువ నాకు ఒత్తిడి కలిగిన మెయిన్ అండి దీనికి కారణం ఏంటంటే నిద్ర లేకపోవటం అండి. నాకు నిద్ర లేకపోయినా కానీ వచ్చిద్ది అనమాట. నాకు ఇలా వచ్చిద్దని నేను ఎందుకంటే ఇంటర్వ్యూకి వెళ్ళేదాన్నండి నేను జాబ్ చేయాలని. ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చేసరికి నా హెడేక్ వచ్చేసేది అనమాట బాగా. దానివల్ల నేను టూ థౌజండ్లో నేను జాబ్ అయితే మానేసేసాను. అంటే సెవెంటీన్ నుంచి ఎయిటీన్ నుంచి నా హెడేక్ వచ్చేది. తర్వాత నేను ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ నీరసం అయిపోయిద్ది, హెడేక్ అయిపోయిద్ది, ఇరిటేషన్ అవుతారు మనుషులు. ఇలా ఉండి నేను చాలా సంవత్సరాల కంటే ప్రత్యేకంగా దీనికోసం అంటే దీనికోసం ప్లస్ నేను వేరే ట్రీట్మెంట్లో ఉన్నాను కాబట్టి దానికోసం కూడా నేను ఒక ఫైవ్ ఇయర్స్ అయితే గ్యాప్ ఇచ్చానండి. సో ఇప్పుడు ఏంటంటే నాకు మొన్న నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా నాకు వచ్చేసరికి చాలా హెడేక్ వచ్చిందండి. నేను ఏం చేయాలి అబ్బా, నాకు జాబ్ కంపల్సరీగా నేను చేయాలి, నాకు నా పరిస్థితులు నేను కంపల్సరీగా జాబ్కి వెళ్ళాలి, ఇంకోటి నేను చేయగలనా అంటే అంటే టూ థౌజండ్ వరకు నేను చాలా ఇయర్స్ హాస్టల్లోనే ఉండి జాబ్ చేసిన. ఆఫ్టర్ పెళ్ళైన తర్వాత జాబ్కి దూరంగా ఉన్నాను అనమాట. ఒక ఫైవ్ ఇయర్స్ చేసి ఒక ఫైవ్ ఇయర్స్ దూరంగా ఉన్నాను. అయితే అంటే ఇప్పుడు ఎట్లా అంటే నేను కొంచెం నిద్ర లేకపోయినా కానీ నా హెడేక్ వచ్చిద్దండి. అలానే నేను కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయినా కానీ హెడేక్ వచ్చిద్ది. నేను దానికోసం ట్యాబ్లెట్స్ అయితే నేను <coughs> వాడనండి. డోలో అస్సలు వేసుకోకూడదు రెగ్యులర్గా, అల్ట్రాసెట్, ఎందుకంటే ఇవి అడిక్ట్ అయితే మాత్రం అది వేసుకుంటేనే మనకు తగ్గిద్ది, అదొక దాంట్లో ఉండిపోతా ఉండే, అయ్యో నాకు డోలో వేసుకుంటే నాకు తగ్గిపోయింది, అదొక ట్రాన్స్లో ఉంటుంది అనమాట. అందుకే నేను వేసుకోలేదు. సో మొన్నటి నుంచి నేను జాబ్ చేయలేదు కాబట్టి పెద్దగా ఏంటంటే నేను ట్యాబ్లెట్స్ ఏ ఏం వాడేదాన్ని కదా, హెడేక్ ఉన్నప్పుడు పడుకుండిపోయేదాన్ని అండి. కానీ ఇప్పుడు నేను ఈ హెడేక్ని నేను ఇంకా దాని ముందే అంటే మనం ముందుకు వెళ్ళిపోవాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. సో మొన్న అయితే నేను చాలా భయం భయంగా ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఇంటర్వ్యూలో సక్సెస్ అయింది, మంచి శాలరీ. ఇక నా క్వశ్చన్ మార్క్ ఏంటంటే నాకు నైట్ డ్యూటీలు ఉంటాయండి. ఈ నైట్ డ్యూటీలో ఉండి నాకు ఇప్పుడు కూడా క్వశ్చన్ మార్క్ ఉంది, ఇంకా నాకు నైట్లు స్టార్ట్ చేయలేదన్నమాట.
అబ్బా, ఎందుకంటే కొన్ని ఇయర్స్ మేము నైట్ నైట్లు చేసాము మ్యారేజ్ కాకముందు. అయితే ఇంక నేను ఇప్పుడు కూడా నా క్వశ్చన్ మార్క్గానే ఉందండి. అయితే నేను జాబ్ చేసే వాళ్ళకి ఇది నా వీడియో ఉపయోగపడుతుందండి. అలానే హెడేక్ ఇంట్లో ఉన్న వాళ్ళు కాకుండా మనం ఏదైనా జాబ్కి వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో నాలాగా మీకు కూడా ఇవే అంటే ఇవే సిమ్టమ్స్ ఉంటే తప్పకుండా అయితే నాకు కామెంట్స్లో తెలపండి. అలానే నేను ఇప్పుడు జాబ్ చేస్తూ, ఎందుకంటే నేను మార్నింగ్ సెవెన్ సెవెన్ టెన్ కల్లా ఇంట్లో నుంచి వెళ్ళిపోతానండి. మళ్ళీ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా నేను నైట్ వస్తానన్నమాట. వచ్చి నా పనులన్నీ, ఎందుకంటే మనకి హెడేక్ వచ్చిందంటే మన పని కాదు కదా, పక్కన వాళ్ళని కూడా చూడలేమండి. వచ్చి నేను అన్ని పని చేసుకొని ఒక పక్క వీడియోస్ చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ నేను ఎలా ఉన్నది అనేది అట్లీస్ట్ నాకు తెలిసినవి రెండైనా మీతో చెప్తే మీకు ఉపయోగపడతాయి అన్నట్టు. బహుశా తెలిసి ఉండొచ్చు అందరికీ. చాలా మంది మంతెన సత్యనారాయణ కానీ వాళ్ళని చూసుకొని నేను చాలా ఫాలో అవుతున్నానండి. అలానే వీరమాచినేని సార్ కానీ వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. నేనైతే వీరమాచినేని సార్ చాలా నెలలు డైట్లు చేశానండి. నాకు డైట్ ఎక్స్పీరియన్స్ బాగుండిద్ది అనమాట. అయినా కానీ మన నోరు ఆగదు కదా. సో ఇంతకీ వీడియోలు అంతా అయితే ఎక్కువైపోతుందండి. ఇంతకీ నేను ఏం చేశాను అనేది ఏంటంటే, ఫస్ట్ ఒక మా హెడేక్ వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అవన్నీ కూడా చాలా మందికి ఉంటాయండి. సో మరీ సివియర్గా ఉంది అనేసేసి అనుకుంటే కంపల్సరీగా వాళ్ళైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలండి. అది మనకి అంటే కంటిన్యూగా వస్తూ ఉంటే, నాకేంటంటే వీక్లీ ఒకసారి రెండు సార్లు వచ్చిద్దండి. అట్లా లేదు కంటిన్యూగా వస్తుంది, మాకు అసలు తగ్గట్లేదు, మేము ఎన్ని వేసుకున్నా మాకు రెండో రోజే వస్తుంది అనుకున్న వాళ్ళు కంపల్సరీగా అయితే న్యూరాలజిస్ట్ని కలవాలండి. ఇంకోటి, మాకు weekly three times four times అలా వస్తున్న వాళ్ళు ఏంటంటే మరీ సివియర్గా ఉంటే ఏదైనా ఆల్ట్రాసెట్ అనేది సేఫ్ మెడిసిన్ అండి. ఎందుకంటే ఆ డోలో ఇవన్నీ వేసుకుంటే అంటే ఒకటి రెండు సార్లు వేసుకోవచ్చు కానీ కంటిన్యూగా వేసుకోకూడదు, దానికి అడిక్ట్ అయిపోతారనమాట. ఇది అందరికీ తెలిసిందేను. ఇంకొకటండి, చాలా మంది కూడా ఏంటంటే కాఫీలు టీలు తాగితే కొంచెం రిలాక్స్ అయిద్ది అంటారు. ఇదైతే చాలా మంది చెప్పారండి. అసలు కాఫీ టీల వల్ల ఇది వచ్చేసింది. ఎందుకంటే మనకి టీలో కాఫీలో కెప్టిన్ కెఫిటిన్ అనే ఉంటుంది కాబట్టి దానివల్ల మనకు వస్తున్నాయి. కోర్స్ నేను కూడా టీ కాఫీలు తాగు కాఫీ తాగను కానీ కాఫీ మానేశాను, టీ తాగుతానండి. దాన్ని కూడా నేను ఆపేయటానికి చాలా ప్రయత్నం చేస్తున్నాను. అయితే నేను ఒకరు వీడియో చూసినప్పుడు వాళ్ళు పూర్తిగా టీ కాఫీలు మానేసేసేయాలి అన్నారు. కానీ కొంచెం కష్టమేనండి, ఎందుకంటే టీ మానలేకపోతున్నాం అనమాట. అది వీలుంటే మానేస్తే బెటర్ అండి. చాలా మందికి ఏంటంటే టీ కాఫీలు తాగితే రిలాక్స్ అంటారు, అది రాంగ్. ఇంకోటండి, నేను చేసేది ఏంటంటే ఎక్కువ వాటర్ తీసుకుంటానండి నేను. నేను అంటే నాకు మరీ సివియర్గా రాదండి హెడేక్. ప్రస్తుతానికి నేను జాబ్కి వెళ్తుంటే నాకైతే నేను హెడేక్ వస్తే అసలు మీ ముందు నేను వీడియో కూడా తీసుకొచ్చేదాన్ని కాదండి. ఇప్పుడు నేను ఈరోజు మండే రోజు నైన్ థర్టీ అవుతుంది నేను వీడియో షూట్, ఎందుకంటే నా సిక్స్ థర్టీకి వచ్చి నా పని అంతా చేసుకొని మేము టిఫిన్ చేసి వీడియో షూట్ చేసుకొని మళ్ళీ ఇది వీడియో ఆపేస్తే మనకి యూట్యూబ్లో సక్సెస్ రాదండి. ఇప్పుడు కూడా రాలేదు. అలానే మనం యూట్యూబ్లో రాగానే సక్సెస్ అయితే రాదండి, వీడియోస్ చేస్తూ ఉండాలి. సో అదే అదే ఇది ఇదే మనం యూట్యూబ్లో ఒక గోల్ గోల్ కోసం వచ్చినప్పుడు ఆ గోల్ని తప్పకుండా రీచ్ అవ్వాలండి. అయితే నేను నేను చేసేది ఏంటంటే నాకు సివియర్గా వచ్చిందనుకోండి నేను అల్ట్రాసెట్ అయితే వేసుకుంటాను. అది మీరు వేసుకోమని అయితే నేను సజెషన్ చేయనండి. ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా టీ కాఫీలు తాగితే రిలాక్స్ అయిద్ది అంటారు. మీ ఇష్టం అండి టీ కాఫీలు. నేను మెయిన్ చెప్పేది ఏంటంటే కొంచెం టెన్షన్ అనేది రిలీఫ్ చేసుకుంటే మంచిదండి. అలానే మన ఫుడ్ ని చేంజ్ చేసుకుంటే మంచిది. అసలు నేనేం చేస్తాను అని అంటే కంపల్సరీగా నేను త్రీ టు ఫోర్ లీటర్స్ అయితే నీళ్ళు తీసుకుంటానండి. మనకి మంతెన సత్యనారాయణ గారు అయితే చెప్పారండి, మీరు ఎక్కువ నీళ్ళు తీసుకోండి, మీరు ఎక్కువ నీళ్ళు తీసుకోండి, డీహైడ్రేట్ అయినా కానీ మనకి హెడేక్ వచ్చింది అంటారండి. నేను మార్నింగ్ ఎయిట్ ఎయిట్కి వెళ్ళిపోయి నేను సిక్స్ దాకా వాటర్ తాగుతూనే ఉంటానండి. అక్కడ నేను ఒక బాటిల్ పెట్టుకుంటానన్నమాట. ఎక్కువ వాటర్ తాగుతూ ఉంటాను. మేబీ దానివల్లనే నాకు హెడేక్ రావట్లేదండి ఇప్పుడైతే. ఎందుకంటే మొన్న కూడా వచ్చింది నాకు, వన్ వీక్ ముందు కూడా వచ్చింది హెడేక్. నేను పడుకున్నాను అనమాట వచ్చి. సో మళ్ళీ మనకి వీరమాచినేని సార్ కూడా చెప్పారండి ఎక్కువ, ఎందుకంటే వీరమాచినేని సార్ డైట్లో ఫోర్ పిల్లర్లో మెయిన్ పిల్లర్ వచ్చేసి వాటర్ అండి. కంపల్సరిగా నువ్వు ఏది చేసినా కానీ ఫోర్ లీటర్ ఆఫ్ వాటర్ మాత్రం కంపల్సరిగా క్లోజ్ చేయాలండి. ఎందుకంటే మనం పడుకునేటప్పుడు పిల్లర్స్ మొత్తం కౌంటింగ్ చేసి నేను ఈ నాలుగు పిల్లర్లు చేశానా లేదా అనేది మనం చెక్ చేసుకొని పడుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకో టూ పిల్లర్స్ అయితే యాడ్ చేశారు కదా, నేను టూ థౌజండ్ నైన్టీన్లో చేసినప్పుడు ఫోర్ పిల్లర్స్ ఏనండి. సో సార్ కూడా చెప్పారు ఎక్కువ వాటర్ తీసుకోండి అని. నేనైతే అదే ఫాలో అవుతున్నానండి. నేను టీ తాగుతాను పొద్దున పూట, సాయంత్రం తాగుతాను. దాన్ని కూడా చాలా వరకు మానేద్దామని చేస్తున్నాను కానీ ట్రై చేస్తున్నానండి. సో మానేసేసేయాలి. ఇంకోటి ఏంటంటే మనకి టైం టు టైం ఫుడ్ తీసుకుంటామండి. నేను ఫుడ్ని మాత్రం అస్సలు స్కిప్ చేయనండి. మా ఇంట్లో గొడవైనా ఎవరైనా తిట్టినా పట్టినా వాళ్ళు తిట్టుకుంటే తిట్టున్నారు, ఎందుకంటే మన హెల్త్ మనం చూసుకోవాలని. ఇంకోటి మనకు ఆకలి అయితే వాళ్ళు తిట్టిన వాళ్ళు అయితే మనం వాళ్ళు అయితే తినలేదని మనం మానేసేస్తే మన కడుపే కదా కాలిద్ది.
ఫుడ్ అయితే నేను అస్సలు స్కిప్ చేయలేదండి. నేను ఏడుస్తున్నా కానీ ఒక పక్క నేను ఫుడ్ తింటానండి కూర్చొని. ఎందుకంటే ఏదన్నా ఇష్యూస్ ఉంటాయి కదా ఇల్లు అన్న తర్వాత, మనం ఇష్యూస్ ఉండి మన ఫుడ్ మీద ఎందుకండి, అసలు ఇంతగా కష్టపడేది ఫుడ్డే కదా. అందువలన నేను ఏడుస్తా కూడా అన్నం తిని పడుకుంటానండి. అసలు నేను అన్నం తినకుండా ఎప్పుడు పడుకోను, ఇలా హెడేక్ వచ్చినప్పుడు మాత్రమే పడుకుంటాను. అది ఫుడ్ టైంకి తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. నేనైతే అదే తీసుకున్నాను కంపల్సరీగా. త్రీ లీటర్ దాటి ఇంక నేను తీసుకోలేను అనేసి అనుకున్నప్పుడు ఇక నేను three litre three and half litre కంపల్సరీగా చేస్తానండి. సో ఇదేనండి నేను చేసేది. ఒకవేళ మీరు హెడేక్గా ఉంటే విశ్రాంతి తీసుకోండి. ఇంట్లో ఉన్న జాబ్కి వెళ్ళే వాళ్ళైతే మీరు వాటర్ తాగటానికి ట్రై చేయండి. ఇంకోటి టైం టు టైం ఫుడ్ తీసుకోండి. ఇవేనండి నేను చెప్పాల్సింది. నాకైతే వాటర్ తీసుకున్న ఈ డ్యూటీ చేసిన నేను half one half month salary కూడా తీసుకున్నాను. నేనైతే హెడేక్ని అయితే నేను నాకైతే ఇంతవరకు రాలేదండి. ఇంకా వాటర్ తాగాలి. ఇంటికి వచ్చిన తర్వాత సిక్స్ థర్టీ సెవెన్కి వచ్చిన తర్వాత తాగట్లేదనమాట. ఉదయం నుంచి వాటర్ తాగి వాష్రూమ్కి లోపలికి బయటికి లోపలికి ఇదే తిరిగిపోతుందండి. సో నాకైతే ఇప్పుడు వరకు రాలేదండి. మీకు ఎక్కువ హెడేక్ ఉంటే ఒక్కొక్కసారి వాటర్ తాగి చూడండి. మీరు కావాలంటే మనం మంతెన సత్యనారాయణ గారు కానీ విఆర్కే గారి కానీ చూడండి. నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వి మీకు ఎలా అనిపించిందో, ఇంకా మైగ్రేన్ వస్తే ఏం చేయాలి మీకు తెలిసినవి కూడా నాకైతే కామెంట్స్లో తెలపండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. అక్కడ హైప్ అనే వస్తుందండి పాయింట్స్. ఈ వీడియో నచ్చితే కొంచెం పాయింట్.